ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి kanya rasi వారి జ్యోతిష బలం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని lakota prashna shastram అంటారు, chintamani శాస్త్రం అంటారు. వారి జ్యోతిష బలం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వలేసి చూద్దామండి. kanya rasi వారి జాతకంలో చూడాలంటే ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ గవ్వలు పడ్డాయండి. స్త్రీలకు అనుకూలం ఉంటుంది. శుక్రుడు అధిపతి అంటే లక్ష్మీదేవత అనుగ్రహం ఉంటుంది వారి జాతక బలానికి. ఆ ధనలక్ష్మీ దేవత వారికి ధనానికి ఇబ్బంది ఉన్న వారికి మాత్రం ధనం చేరి దరిచేరే అవకాశం ఉంది. రుణ చిక్కులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంది. ఆకస్మికంగా వీరికి ధనం కలిగే అవకాశం ఉంది. అలాగే ఆకస్మికంగా వీరికి ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉందండి. సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సాయం చేసేవారు నలుగురైతే ఇబ్బంది పెట్టేవారు కూడా నలుగురే. అలాగే వీరి జాతకానికి చూడాలంటే వ్యాపారస్తులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. వారు ఏ వ్యాపారం చేసినా సరే, ఫైనాన్స్ వ్యాపారం చేసినా, అలాగే మాత్రం ధనధాన్య వ్యాపారం చేసినా, వస్త్ర వ్యాపారం చేసినా, అలాగే మాత్రం గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యాపారం చేసినా, అలాగే గృహానికి సంబంధించిన ఎలక్ట్రానిక్ సంబంధించిన వ్యాపారం చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం వ్యవసాయదారులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి. పౌల్ట్రీ రంగం వారికి కూడా ఇబ్బందులు తప్పవండి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరి జ్యోతిష బలంలో మాత్రం వాహనం వ్యాపారం చేసేవారు, ట్రాన్స్పోర్ట్ రంగం వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ లిక్కర్స్ వ్యాపారం చేసేవారికి ఇబ్బందులు తప్పవారి జాతక బలంలో. రాజకీయ రంగం వారికి మాత్రం చిక్కులు తప్పవండి. కానీ కోర్టు కేసులు ఉన్నవారికి మాత్రం వ్యతిరేకమైన యోగాలు ఉంటాయి కాబట్టి రాజీ చేసుకోవడం చాలా మంచిది. అది వివాహానికి సంబంధించిన కోర్టు కేసులు కావచ్చు, ధనానికి సంబంధించింది కావచ్చు, భూమికి సంబంధించింది కావచ్చు, పొలానికి సంబంధించింది కావచ్చు, ఆస్తికి సంబంధించింది కావచ్చు, లేదా గొడవలకు సంబంధించింది కావచ్చు. అది రాజీ చేసుకోవడం చాలా వరకు శ్రేయస్కరం ఉంటుంది వీరి జాతక బలానికి. హస్త నక్షత్ర జాతకులకు మాత్రం శుభయోగం ఉంటుంది. గణపతి మహాగణపతి హోమం చేపించడం చాలా మంచిది. అలాగే గణపతి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద ఆ సిద్ధి వినాయకుని స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిదండి. కాణిపాక వరసిద్ధి వినాయక స్వామిని దర్శనం చేసుకోవడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ వివాహ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరి జ్యోతిష బలంలో మాత్రం ఆకస్మికంగా ఇంట్లో మాత్రం పెద్దవారికి ఆరోగ్యంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలండి. పెద్దల ఆస్తి తగాదులు ఉన్నవారు తొలగిపోయే అవకాశం ఉన్నది. అలాగే గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, కొనాలనుకునే వారికి, అలాగే స్థలం కొనాలనుకునే వారికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులకు మాత్రం చాలా వరకు మాత్రం సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. విద్యార్థులకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశానం ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునేవారు విద్య కోసం కావచ్చు, వృత్తి కోసం కావచ్చు, అలాగే మాత్రం స్థిరపడడానికి కోసం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఇంకా కానీ శ్రమదాయకమైన వృత్తి చేసేవారు, లేబర్ వర్క్ చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ ఇనుము రంగం వ్యాపారం చేసేవారికి తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. బంగారానికి ఎంత డిమాండ్ ఉంటుందో అలాగే ఇనుముకు కూడా అంత డిమాండ్ ఉంటుంది. ఈ సంవత్సర బలం ఇనుము వ్యాపారం చేసేవారికి మంచి ఫలితాలు ఉంటాయండి. వస్త్ర వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వాస్తు దోషాలు చాలా వరకు ఉంటాయి. వాస్తు దోషాలు ఉన్నవారు సరి చేసుకోవడం చాలా మంచిదండి అని మాత్రం. కానీ వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం మధ్యవర్తి ఉండవద్దండి. శుభకార్య విషయంలో కావచ్చు, ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, రణ విషయంలో కావచ్చు, అంటే డబ్బు విషయంలో కావచ్చు, పెళ్లి విషయంలో, శుభకార్య విషయంలో కావచ్చు, ధన విషయం, రుణ విషయం అంటే అప్పు విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, మధ్యవర్తి ఉండవద్దు. కావాలంటే వీరి చేత్తో ఇవ్వడం కానీ నలుగురితో కలిసి ఇవ్వటం కానీ మంచిది. కానీ వీరి జాతక బలానికి రెండవసారి గవ్వలేసి చూద్దామండి. కన్యారాశి వారి జాతక బలంలో మొదటిసారి ఆరు గవ్వలు పడ్డాయండి. రెండవసారి గవ్వలేస్తే మాత్రం ఇంకా ఆరు గవ్వలు పడ్డాయండి. ఆరవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. చాలా వరకు మాతృ సహకారం ఉంటుంది, అలాగే స్త్రీ సహకారం ఉంటుంది. స్త్రీ అంటే మా తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, భా లేదా ప్రియురాలు కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, లేదా స్నేహితులు, సన్నిహితులు ఎవరైనా కావచ్చు, వారితో మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో ఉత్తరా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు తప్పవండి. ఆ ఉత్తరా నక్షత్రం వారు ఖచ్చితంగా మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేయటం, కానీ సిద్ధిబుద్ధి వినాయక స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం మాత్రం నియమం పాటించడం మంచిదండి. మాస శివరాత్రి రోజు కూడా నియమం పాటించడం మంచిది వీరి జాతక బలానికి. దశమి, పంచమి, ఏకాదశి తిథి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జాతకానికి అన్ని వారాలు మంచిదే కానీ అమావాస్య పౌర్ణమి టైంలో మాత్రం ప్రయాణాలు కానీ ఏదైనా పనులు కానీ చేయడం మంచిదే కాదు వీరి జాతక బలానికి. ఇంకా స్త్రీలకు మాత్రం ఆరోగ్య విషయంలో ఆకస్మికమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా ఆ దుర్గామాతను ఆరాధన చేయటం, లేదని ఏదైనా అమ్మవారిని శక్తి దేవతని పూజ చేయటం చాలా వరకు మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే మాత్రం మూడు గవ్వలు పడ్డాయండి. గురుగ్రహ గవ్వలు పడ్డాయండి. గురుగ్రహానికి శుక్రగ్రహానికి పడదండి. గురుగ్రహం మాత్రం దేవతలకు గురువు అయితే, అలాగే శుక్రగ్రహం రాక్షసులకు గురువు అండి. మనం మానవులం కాబట్టి మాత్రం గురుగ్రహం కూడా మాత్రం చాలా వరకు మనకు ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. శుక్రగ్రహం కూడా ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. కానీ రాక్షస వర్గంలో పుట్టిన వారికి ఫలితం ఇస్తుందండి. అందరికీ దేవ దేవగణంలో పుట్టిన వారికి, మానుష్య గణంలో పుట్టిన వారికి ఫలితం ఇయ్యదు కాబట్టి కొన్ని అవంతరాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం తిరుగు ఉండదు. అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. నమ్మిన పని జయమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే వీరు వేరే ప్రాంతంలో బదిలీ కావాలనుకున్నా లేదా మాత్రం వీరు అనుకున్న సాధించాలనుకున్న కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొలీగ్స్తో కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కుటుంబ సమస్యలు వచ్చి కుటుంబ సమస్యలు కూడా వస్తాయి. వచ్చిన వాటిని ఎదుర్కొనే సత్తా వీరి జాతక బలంలో ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా శివపార్వతుల్ని పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, కుమారస్వామిని ఆరాధన చేయటం, మంగళవారం నియమం పాటించడం, మాస శివరాత్రి నియమం పాటించడం. అలాగే ఇంట్లో మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరు. సదా కిరికిరి, సాకలి మూట, అనారోగ్య బాధలు, అలాగే పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం అష్టమూలిక గుగ్గిలంతో మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. మంగళవారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఏ వారమైనా చేయొచ్చు, కానీ ముఖ్యంగా మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం చాలా వరకు అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. అష్టమూలిక గుగ్గిలంతో పాటు మాత్రం ధూపం వేసి మాత్రం సర్వదేవతల్ని పూజ చేయటం, వారి ఇంట్లో ఉన్న చీడ పీడ బాధలు ఏవైనా ఉన్నా సరే, నరదృష్టి ఉన్నా సరే, లేదా మాత్రం వాతావరణం మూలంగా ఏమైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం విద్యార్థులకు మాత్రం మతిమరుపు, చిక్కులు, చికాకులు ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బాలబాలికలు, చిన్నపిల్లలకు అంటే పాలు తాగే పిల్లలకు మాత్రం అనారోగ్యం, చిక్కులు, చికాకులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆ బాలగణేశుని పూజ చేయడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. అలాగే సంతానంలో ఇబ్బంది ఉన్నవారికి, సంతానం కలగని వారికి, సంతానం కలిగి నష్టమవుతున్న వారికి, చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు పడుతున్న వారికి నాగేంద్రుని పూజ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, కాలభైరవుడిని పూజ చేయటం చాలా మంచిదండి. కాలభైరవుడు అంటే చా చాలా వరకు మాత్రం శివుడికి ఇష్టం, అలాగే శనీశ్వరునికి ఇష్టం. శని బాధలు, శనీశ్వరునితో నీచస్థానంలో ఉండి ఇబ్బందులు పడుతున్నవారు, అలాగే మాత్రం క్రూర గ్రహాలు గ్రహాలు క్రూరంగా ఉన్న టైంలో ఇబ్బందులు పడుతున్నవారు, గ్రహాలు నీచస్థానంలో ఉంటే ఇబ్బందులు పడుతున్నవారు, ఆర్థిక బాధలు, ధన చిక్కులు, రుణ చిక్కులు, ఆరోగ్య చిక్కులు, సర్వదరిద్ర చిక్కులు పడుతున్నవారు కాలభైరవుని పూజ చేయటం, చేయించడం, పూజ చేయటం తెలియకపోతే చేయించడం సద్బ్రాహ్మణుతో చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి కన్యరాశి వారికి సర్వ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.